Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సామాజిక స్పృహతో సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న విజయ్ విహారీ ఛానల్ను ఆదరించండి, ప్రోత్సహించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తున్నాము. మా ఛానల్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా విజయ్ కోరుతున్నాడు.
ఇక్కడ చూడండి, చాలా పాత పురాతన కట్టడం గుత్తిలో. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కానీ ఇంకా అంతకుముందు రాజులు కానీ ఏం చేసినారంటే ఈ బాటసారులకు ఇలాంటి సత్రాలు కట్టించారు. గుత్తిలో మీరు చూడండి, పిల్లర్స్ కూడా అసలుకి గ్రానైట్ స్టోన్ అనమాట. ఇది ఎక్సలెంట్ గా ఎంతో అద్భుతంగా డిజైన్ చేసినారు. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. దాదాపుగా ఇది 100 సంవత్సరాలు దాటిస్తుంది, ఇంకా ఎక్కువ కూడా అయ్యొచ్చు. ఇలాంటి వాటిని జిల్లా కలెక్టర్ గారు గుర్తించి గుత్తి కోటలో, యాక్చువల్ గా గుత్తి కోట అంటే ప్రసిద్ధమైన కోట. ఇలాంటి కోటలో ఇలాంటి ఓల్డ్ మాన్యుమెంట్స్ కూడా చుట్టూ ఫెన్సింగ్ వేయించి అక్రమాలు కూడా, అక్రమ కట్టడాలు కానీ ఇక్కడ ఉండే ఇవన్నీ ఎత్తకపోవడం కానీ ఇలాంటివి చేయకుండా కలెక్టర్ గారు ఇది ప్రత్యేక దృష్టి సారించి, ఎందుకంటే తిరుపతి నుంచి మంత్రాలయం పోయే ప్రయాణికులు కానీ టూరిస్టులు కానీ ఇక్కడ అప్పట్లో సేద తీర్చుకొని వెళ్లే వాళ్ళు, వెనకాల బావి కూడా ఉండేది. ఇక్కడ చుట్టుపక్కల ఉండే చేన్లు పోయే వాళ్ళు కూడా, పొలాలకు పోయే రైతులు కూడా వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఆ బావిలో నీళ్లు తాగి ఎక్కడే భోజనం చేసి సత్రంలోనే ఉండేవాళ్ళు. అలాంటి గొప్ప చరిత్ర కలిగిన ఈ యొక్క బాటసారి సత్రం గుత్తి రోడ్డు, గుత్తి పట్టణం నుంచి గుత్తి ఆర్ఎస్పై రోడ్లో ఇక్కడ ఒక సాయి డిగ్రీ కాలేజ్ అని ఉంటుంది, దాని పక్కలో ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పురాతన కట్టడాలను ప్రభుత్వము కేర్ తీసుకొని చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టి, ఎందుకంటే ఇది ఏమైనా కానీ మనం కాపాడే దిశగా ప్రజలు కూడా సహకరించాలి. ఎవరన్నా ఏదన్నా డిస్టర్బ్ చేస్తే కూడా వెంటనే అధికారులకు తెలియజేయాలి. ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరి తరఫున ఇలాంటి మాన్యుమెంట్స్ కాపాడవలసిందిగా గుత్తి మన అనంతపురం జిల్లా కలెక్టర్కి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కోరుతున్నాము. Thank you అండి.